హలో అందరికీ, మా ఊరి రుచులకు స్వాగతం. చాలా సింపుల్గా సూపర్ టేస్ట్తో క్యారెట్ కొబ్బరి వేపుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా ఒక్క టమాటో రసం పెట్టుకుంటే అన్నం మొత్తం తినేస్తారు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను.
వాటి పైన ఉన్న పీల్ మొత్తం తీసుకుని శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి.
క్యారెట్ ముక్కలు పెద్దవిగా కాకుండా మీడియం సైజులో అన్నీ ఒకే రకంగా కట్ చేసి పెట్టుకోండి. మా పిల్లలైతే ఈ క్యారెట్ కూర చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఈ విధంగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, తాలింపు దినుసులు, ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత దానిలోకి కరివేపాకు వేసుకుని వేయించుకోండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి ఆ ముక్కలు కూడా వేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఆనియన్ మగ్గి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్క ఈ స్టేజ్లో ఉన్నప్పుడు క్యారెట్ ముక్కలు మొత్తం వేసుకుని కలుపుకోండి. క్యారెట్ ముక్కలు మొత్తం కలిసేంత వరకు కలుపుకుని పైన మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడు క్యారెట్ ముక్క ఆవిరిలో ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ క్యారెట్ కూర చాలా సింపుల్గా చాలా త్వరగా చేసుకోవచ్చు. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి. Thank you. ఇప్పుడు కూరలోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరలా మూత పెట్టుకుని ఉడికించుకోండి.
అలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
కూర మొత్తం ఈ విధంగా వేగి దగ్గరికి వచ్చిన తర్వాత దానిలోకి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. కూరలోకి కొబ్బరి కోసం నేను ఇక్కడ చిన్న గిన్నెతో కొంచెం కొబ్బరి ముక్కలు దానిపైన బ్రౌన్ పార్ట్ తీసేసి ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా వేగిన తర్వాత దానిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ కొబ్బరిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయి కూర మొత్తం దగ్గరికి వచ్చి కొబ్బరి మొత్తం వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత దానిలోకి పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు జరిగినప్పుడు ఈ విధంగా క్యారెట్ ఆలు కలిపి కూడా ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతేనండి. Thank you for watching. Please like చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.